నరేష్ వచ్చిండనమాట మాతో పాటు.
సో
ఎందుకంటే మాకు ఎవరైనా ఒక బక్రా ఉండాలి కదా, ఆ బక్రాని తెచ్చుకున్నాం ఈరోజు నరేష్.
ఆ బక్రా నరేష్ మాత్రమే.
ఎప్పుడు నరేష్ పాపం బకరానే అంటారు ఇలా.
అట్లా ఒక్కటేసారి మేము లోపల రాగానే అట్లా షాక్ అయిపోయినాం అనమాట. అట్లా కళ్ళకి
అంటే ఆ విగ్రహం చూడండి, అసలు ఎవరికైనా గూస్ బంప్స్ రావాల్సిందే.
ఆ దేవుని చూస్తే చూడాలి, ఇంకా చూడాలనిపిస్తుంది కదా.
ఇంకా చూడాలనిపిస్తుంది. వచ్చింది కూడా మేము అందరం వచ్చింది అది.
అచ్చా, ఫ్యామిలీతో వచ్చినారంట. ఆ దేవుని చూస్తుంటే కూడా అట్లనే చూడాలనిపిస్తుంది అంటే చాలా పవర్ఫుల్ అని అయితే చెప్తున్నారు.
So welcome back to Harika Spandana family.
So welcome back to Harika Spandana family. So ఈరోజు అయితే మేము చెప్పాం కదా స్పందన వాళ్ళ మమ్మీకి హెల్త్ బాగాలేదని చెప్పేసి కాటేరమ్మ టెంపుల్కి అయితే వచ్చాము బెంగళూరుకి దర్శనం చేసుకోవడానికి. సో ఇక్కడ అనుకున్న కోరికలు తీరుతాయంట. సో అట్లా అని చెప్పేసి
So మాకు కొన్ని మొక్కులు ఉన్నాయి అండ్ మాతో పాటు మీరు కూడా బాగుండాలని మీకోసం కూడా మొక్కుతాం. సో అందరికీ మంచి జరగాలి, దాంట్లో మనం ఉండాలి.
మనం అందరం మంచిగా ఉండాలి.
అదే విధంగా మొక్కుకుందాం, ఆ దేవుడికి అదే ప్రేయర్ చేసుకుందాం. మా ఫ్యామిలీ మెంబర్స్ బాగుండాలి.
సో ఇక్కడ రష్ కూడా అసలు చాలా చాలా మంది ఉన్నారు, అసలు కాలు పెట్టే సందు కూడా లేదు. సో అంతా క్యాప్చర్ చేస్తాము. సో మీరు కూడా బ్లెస్ చేసుకోండి ఇందులోనే, మీకోసం కూడా మేము అందరం మొక్కుతాం మీరు మంచిగా ఉండాలని చెప్పేసి.
కీర్తిప్రియ హైదరాబాద్ కూడా వచ్చేసింది అనమాట.
ఇంకొక కొత్త జంట కూడా వచ్చినారు మాతో పాటు.
సో ఈ జంట పక్కన నిలబడి రౌడీ సోని ఇంకా వాళ్ళ
తొందరగా పెళ్ళి అయిపోతుంది, ఇక్కడికి వచ్చారు కదా తొందరగా పెళ్ళి అయిపోతుంది.
అంటే వీళ్ళు పెళ్ళి తొందరగా కావాలని మొక్కుకోవడానికి వచ్చినారంట దేవుడికి.
పక్క పక్క నిల్చోండి, ఒక ఫోటో అన్నది వీడియో తీస్తాం.
లేదు, హారికకి జల్దీ పెళ్లి కావాలని అయితే మొక్కుకున్నా, అయిపోతే కీర్తిప్రియ నెక్స్ట్, తర్వాత మానసపాండు.
అరే ఇగో మీరు మొక్కుకున్నా మొక్కుకోకపోయినా నాకు అయ్యే టైంకి వస్తే నా గడియానికి అయిపోతుంది.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
సో
మానసపాండు పెళ్ళి అయితే ఇక అందరు ఖుషి, జనాలు అందరు ఖుషి అయిపోతారు. అది ఫస్ట్ నీదే కావాలి కదా అక్క.
ఈమె కూడా వచ్చింది మనతోని.
ఫస్ట్
ఇక్కడ నిలబడు మీ వైఫ్ పక్కన. సారీ, ఇంకా వైఫ్ కాలే కదా,
ఎందుకు స్పందన అట్లా?
లేట్ అవుతుందంట వీడు, జల్దీ రమ్మంటుండు. జల్దీ వెళ్దాం, జల్దీ వెళ్దాం.
బాడీ గార్డు నరేష్ వచ్చిండనమాట మాతో పాటు.
సో
ఎందుకంటే మాకు ఎవరైనా ఒక బక్రా ఉండాలి కదా, ఆ బక్రాని తెచ్చుకున్నాం ఈరోజు నరేష్.
ఆ బక్రా నరేష్ మాత్రమే
ఎప్పుడు నరేష్ పాపం బకరానే అంటారు ఇలా.
ఏమంటారు,
ఫీల్ అవుతుంది, ఫ్రెండ్ కంటే ఎక్కువ కదా.
అయ్యో ఫ్రెండ్ కదా, అట్లేం లే, ఫ్రెండే లే. కానీ
చూడండి ఆయుష్ ఎంత పబ్లిక్. అండ్ ఇగో ఇగో నేను చెప్పిన కదా ఏమైనా కోరుకుంటే అయితే అని, ఇగో ఇవే ఈ ముడుపులు గాయస్. ఇక్కడ మనం కోరుకొని కట్టుకుంటే మనం అనుకునే నెరవేరుతాయి అని అందరి నమ్మకం.
తొందరగా కట్టేసే స్పందన అయిపోతుంది నీ పెళ్ళి.
ఒకసారి ఏంది మళ్ళీ చెప్పు.
తొందరగా కట్టేసే నీ పెళ్ళి అయిపోతుంది.
ఇక నీ పెళ్ళి కావాలని కడతా, నాకు వద్దు ఇప్పుడే. చలో దర్శనంకి వెళ్ళిపోతున్నాం మేమందరం.
నిజంగా అమ్మవారిని చూస్తే అట్లా ఒక్కటేసారి మేము లోపల రాగానే అట్లా షాక్ అయిపోయినాం అనమాట. అట్లా కళ్ళకి
అంటే ఆ విగ్రహం చూడండి, అసలు ఎవరికైనా గూస్ బంప్స్ రావాల్సిందే. ఎంత క్లియర్ ఉంది కదా అమ్మవారు.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చాలా మందికి తెలుగు రాదు, వస్తుంది కానీ కన్నడ లాంగ్వేజ్ అర్థమవుతుంది.
అందరు కన్నడ అర్థమవుతుంది. చూడండి ఎంతమందికి ఎన్ని కోరికలు ఉంటే ఇన్ని ముడుపులు కడతారు. ఇదేందో ఇక్కడ లాక్స్ కడుతుండ్రు అంటే అది కూడా ఒక నమ్మకం అనుకుంటా. ఇక్కడ చూడండి ఎవరైనా ఇగో మీరు ఇక్కడ చూస్తే ఎవరికైనా హెల్త్ బాగాలేకుంటే కూడా మొక్కి ఇగో ఇట్లా టాబ్లెట్స్ కట్టి దీంట్లో ఒక చిట్స్ కట్టి చూడండి ఎంత నమ్మకంతో ఉన్నారో అసలు అందరూ.
ಸಾಕು, ಅದೇ ಚೆನ್ನಾಗಿ ಬಂದಿತ್ತಲ್ಲ ವಿಡಿಯೋ, ಒಂದೇ ಸಾಕು.
ఇన్ని లాక్స్. Thank you. ఇగో నేను కూడా ఇట్లా మొక్కుకోవడానికి వచ్చిన. నువ్వు కూడా ఒకసారి ఎవరినైనా అడుగు.
ఇక్కడ ఏమైనా అడుగుందా లోపల? అంటే మీరు ముడుపు కడుతున్నారు కదా, సో దేనికోసం ఎక్కడి నుంచి వచ్చినారు?
మేము గుల్బర్గా నుండి వచ్చింది.
అంత దూరం నుంచి వచ్చినారు. సో అంటే నమ్మకంతో వచ్చినారా? అంటే అయినాయా మీకు? అంటే కోరుకున్న కోరిక
అదే ఇప్పుడే ఫస్ట్ సారి వస్తా ఉండేది అయితామని చెప్పి చాలా బాగా అనిపిస్తుంది.
ఎలా అనిపిస్తుంది ఫస్ట్ టైం వచ్చినా కూడా? ఆ దేవుని చూస్తే చూడాలి, ఇంకా చూడాలనిపిస్తుంది కదా.
ఇంకా చూడాలనిపిస్తుంది. మా చిన్నోడు కూడా మేము అందరం వచ్చింది.
అచ్చా, ఫ్యామిలీతో వచ్చినారంట. ఆ దేవుని చూస్తుంటే కూడా అట్లనే చూడాలనిపిస్తుంది, అంటే చాలా పవర్ఫుల్ అని అయితే చెప్తున్నారు. సో ఇంకా చాలా లాంగ్ నుంచి కూడా ట్రావెల్ చేసుకుంటూ వస్తున్నారు ఒక్కొక్కరు.
ఇంకా చాలా దూరం నుంచి వచ్చిండ్రు వాళ్ళు,
సో మీరు కూడా మస్ట్ విజిట్ చేయాలి.
ముడుపు కూడా కడుతున్నారు.
సో చాలా మంది ముడుపులు చూస్తుంటే మీకు అర్థం అయిపోవచ్చు, చెట్టు మొత్తం నింపేసినారు ఇంకా పై వరకు. సో ఇంకా వేరే వాళ్ళని అడిగి తెలుసుకుందాం దా.
ఒకసారి మనం ఈ టెంపుల్ గురించి కొంతమందిని అడిగి తెలుసుకుందాం. వాళ్ళు యూజువల్ గా ఈ టెంపుల్ కి వస్తూనే ఉంటారంట. ఎక్కడి నుంచి వచ్చినారు?
హిందూపురం
హిందూపురం. ఎలా ఉంది ఈ టెంపుల్ దర్శనం అదంతా బాగుందా?
టెంపుల్లో దర్శనం అంతా బాగుంది. 9 వారాలు తిరిగితే అనుకున్న కోరిక కరెక్ట్గా జరుగుతుంది.
జరుగుతుంది. మీ లైఫ్ లో ఏదైనా జరిగిందా?
మా లైఫ్లో అదే ఇప్పుడు రెండో వారం వచ్చినాము. అప్పటికి ఇప్పటికి కొంచెం అప్పుడే తేడా ఉంది.
తేడా ఉంది.
బాగా అమ్మాయి బాగా చూస్తుంది.
బాగా కరుణిస్తుంది అమ్మ.
సో మీకు అర్థమైంది కదా, ఇది చాలా పవర్ఫుల్ టెంపుల్. సో మీరు కూడా ఒక్కసారి విజిట్ అయితేనే మీకు తెలుస్తుంది ఎంత పవర్ఫుల్ ఉందనేది. సో చూస్తున్నారు కదా మీరు ఈ టెంపుల్ గ్రేట్నెస్ గురించి మేము మా నోరుతో చెప్పాల్సిన అవసరం కూడా లేదు. పబ్లిక్ రివ్యూ ఒక్కటి చాలు మనకి. అంత నమ్మకం, అంత గట్టి నమ్మకంతో ఉన్నారు.
అండ్ రష్ కూడా చాలా ఉన్నది. ఇంకా అమాస కూడా ఇంకా ఫుల్ నిండిపోతే అసలు కాలు పెట్టి తీసే సందు కూడా లేదు.
అసలు ఇప్పటికి కూడా ప్లేస్ అసలు మాకు నడవడానికి లేకుండా అంత రష్ ఉందన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంత పెద్ద విగ్రహం చూస్తున్నారు కదా, ఇది ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది. ప్రత్యంగిరా దేవి అమ్మవారు అన్నమాట. చాలా పెద్ద, చాలా ఫీట్స్, చాలా స్క్వేర్ ఫీట్స్ ఉంది. 252 స్క్వేర్ ఫీట్స్ ఉంది, మీరు చూస్తున్నారు కదా. సో తొందరలో ఈ విగ్రహం కూడా కంప్లీట్ అయిపోతుంది. చాలా మంచిగా కనిపిస్తుంది. మీరు ఒక్కసారి విగ్రహం అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి రండి. చలో ఇంకొకసారి అందరు విజిట్ చేసేయండి.